విఘ్నేశ్వరాయ నమః, శ్రీమాత్రే నమః. శ్రీశైల జ్యోతిర్లింగం గురించి మనం ఇప్పుడు తెలియజేసుకుంటున్నాం. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో శ్రీశైల జ్యోతిర్లింగం ఒకటిగా పేర్కొనబడినది. ఈ శ్రీశైల క్షేత్రంలో పరమేశ్వరుడు మల్లికార్జునుడిగా పిలువబడతాడు. ఇదే క్షేత్రంలో కొలువైయున్న భ్రమరాంబికాదేవి అష్టాదశ శక్తిపీఠాలలో ఆరవదిగా పేర్కొనబడింది. ఈ క్షేత్ర ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ శక్తిపీఠం జ్యోతిర్లింగం ఈ క్షేత్రంలో ఉండడమే. శ్రీశైల మల్లికార్జునుడికి అక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు కూడా స్పృశించవచ్చును. కాశీ క్షేత్రంలో లక్షల సంవత్సరములు నివసిస్తే, అనేక సంవత్సరములు గంగలో మునిగితే వచ్చే పుణ్యం శ్రీశైల క్షేత్రాన్ని ఒక్కసారి దర్శించినంత మాత్రము చేత లభిస్తుంది అనేది ధార్మికుల భక్తుల నమ్మకం. శ్రీశైలంలో ఉన్న గర్భాలయంలో ఉన్న మూల విరాట్ చాలా చిన్నదిగా ఉంటుంది. ఇక్కడ శివలింగం ఇంత చిన్నదిగా ఉండడానికి ఒక కారణం ఉంది. త్రేతాయుగంలో రావణాసురుణ్ణి వధించిన తర్వాత రాముల వారికి సంక్రమించిన బ్రహ్మహత్య దోషం పోగొట్టుకోవడానికి రామేశ్వరంలో లింగ ప్రతిష్ఠ చేసి తదనంతరం నారదుని సలహా మేరకు శివదర్శనానికి వెళ్ళినప్పుడు శివుడు శ్రీపర్వతం మీద ఉన్నాడు. ఈ విషయాన్ని నారదుడు శ్రీరాముడికి తెలియజేసినాడు. వెనువెంటనే శ్రీరాముడు తమ దర్శనం కోసం వస్తున్నాడని శివుడికి చెప్పగా అప్పుడు శివుడు శ్రీరాముని కంట పడకుండా ఉండాలని శ్రీశైల భూగర్భానికి చేరుకున్నాడు. శ్రీరాముడు శ్రీశైల క్షేత్రమునికి వచ్చి దర్శనం చేసుకున్నాడు. భూగర్భంలో శివలింగం కొంత కలిసిపోగా మిగిలిన శివలింగమే భక్తులు పూజలు అందుకుంటున్న ఇప్పటి మల్లికార్జున శివలింగం. అందుకే శ్రీశైలంలో శివలింగం అంత చిన్నదిగా ఉంటుంది అని మాట. ఒకప్పుడు గణపతికి కుమారస్వామికి మధ్యలో వాదోపవాదాలు ఉద్భవించినాయి. గణపతి తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులకు ప్రదక్షిణ చేసి విఘ్నగణాలకు అధిపతి అయ్యాడు. కుమారస్వామి వారు మయూరి వాహనం మీద భూమండలం చుట్టూ మహావేగంగా తిరిగాడు. కుమారస్వామి వారు తిరిగి వచ్చేసరికి గణపతికి గణాధ్యక్ష పదవి కట్టబడింది. వివాహం జరిగిపోయింది. రాముడు క్షేముడు అనబడే ఇద్దరు కొడుకులు పుట్టారు. కుమారస్వామి వారి ఇంటికి రాగానే నారదుడు ఎదురువచ్చి, చూసావా కుమారా, నిన్ను బయటికి పంపి మీ అమ్మగారు మీ నాన్నగారు గణాధ్యక్ష పదవి మీ అన్నగారికి ఇచ్చారు. ఆది దంపతులు అవ్వచ్చు కాక అంతటా నిండిన వాళ్ళే అయినా నీవు వచ్చేసరికి గణపతికి పదవి ఇచ్చారు, వివాహం కూడా జరిపించినారు అని పలకగా కుమారస్వామి ఆగ్రహోదుడయ్యాడు. కుమారస్వామి ఆగ్రహోదుడు కాకపోతే జ్యోతిర్లింగం రాదు, కలియుగంలో ఉన్న వాళ్ళు ఉద్ధరించరు. కనుక కుమారస్వామి వారు సాక్షాత్ శివాంశ సంభూతుడు కనుక ఏమీ తెలియని వాడిలాగా కోపం నటించి, ఎంత అన్యాయం ఇది, ఒక ఆహ్వాన పత్రిక అయినా నాకు పంపించలేదు, పైగా అన్నగారికి పదవి కూడా అంటగట్టారు, ఇక నేను ఇక్కడ ఉండను. అత్యంత భక్తితో తల్లిదండ్రులకు నమస్కరించి భూలోకంలో ఉన్న క్రౌంచ పర్వతం దగ్గరికి వచ్చాడు. అదే శిఖర దర్శన ప్రాంతం.
పార్వతీ పరమేశ్వరులు ఎంత నివారించినా కుమారస్వామి వారు వెళ్ళిపోయారు. కుమారస్వామి వారు క్రౌంచ పర్వతంలోకి అడుగుపెట్టారు. ఆ పర్వతం అంతా భయంకరమైన సింహాలు, వృక్షాలు, పాములు, కోయవాళ్ళు ఉంటారు. ఆ పర్వతంలో భయంకరమైన అడవి. మన కుమారుడు తన దివ్య స్వరూపం వదిలిపెట్టి సామాన్య మానవుడిలాగా మారి వేటకు వెళుతూ ఉండేవారు. ఒకరోజు కుమారస్వామి వారు వేటకు వెళ్ళినప్పుడు చక్కటి సుందరీమణి కనిపించింది. ఆయన ఆశ్చర్యపోయి, ఈ గూడెంలో అందరూ నల్లగా ఉన్నారు, ఈమె మళ్ళీ మల్లె పువ్వులాగా అత్యంత తెల్లగా ఉన్నది అని అనుకున్నాడు. వెంటనే ప్రేమలో పడిపోయాడు. ఆమెను చూచి నీవు ఎవరిని ప్రశ్నించాడు. కిరాతక రాజుగారి పుత్రికను నేను అన్నది. అతనికి వివాహం జరగలేదు కదా అన్నాడు కుమారస్వామి వారు. నా సొంత తండ్రి అన్నానా ఆదిశేషుడు కుమారుడు అయిన కుముదుడికి నేను కూతురిని. ఇప్పుడు నేను పెంచుకుంటున్న కిరాతకుడు ఆదిశేషుడికి భక్తుడు. ఒకనాడు అత్యంత భక్తి శ్రద్ధలతో మా సర్పాలకు పూజ చేస్తున్నావు, నీకు ఏ కోరిక కావాలో కోరుకోమనగా మా కిరాతకులుగా అడవులలో సర్పాల వల్ల మరణిస్తున్నారు, అందువల్ల మాకు సర్పగండాలు లేకుండా వరం ఇవ్వమన్నాడు. ఇది ఒకటవ వరం. ఆ జాతి వారికి మాత్రమే అప్పటి నుంచి సర్పగండాలు ఉండవు. రెండో వరం, నాకు వివాహం అవ్వలేదు కనుక పుత్రయోగాన్ని ఇవ్వమని కోరగా, నీకు పుత్రయోగం లేదు, నా కుమారుడైన కుముదుడు కూతుర్ని నీకు ఇస్తాను, ఆమెని నువ్వు పెంచుకో అని పలికాడు. వెంటనే వల్లి అయినా నన్ను స్వీకరించాడు. నన్ను చాలా ప్రేమతో కిరాతకరాజు చూసుకుంటున్నాడు. మేము నాగజాతి స్త్రీలము, మేము నాగామృతము త్రాగాము కనుక మరణం లేని వారం మేము, వృద్ధాప్యం కూడా మాకు ఉండదు అనగా కుమారస్వామి వారు, నేను నిన్ను వివాహం చేయ చేసుకోవాలి అనుకుంటున్నాను, మా నాన్నగారు అంగీకరిస్తే నేను నిన్ను తప్పకుండా వివాహం చేసుకుంటానని పలికింది. కుమారుడు తండ్రి అనుమతి కావాలి అంటుంది, అతను ఒప్పుకుంటారో లేదో అని చింతాక్రాంతుడు అయినాడు. ఇదంతా శివుడు పైనుంచి చూశాడు. పరమ వృద్ధారూపము ధరించి భూలోకానికి వచ్చినాడు. కుమారుడు దగ్గరికి వచ్చి శివుడు, నాయనా, ఇక్కడ ఒక్క బాలుడు వచ్చాడు, ఆ బాలుడు ఎక్కడా అని ప్రశ్నించగా అప్పుడు కుమారుడు, నేను అసలే వివాహం జరగక చింతిస్తుంటే మధ్యలో నీవు ఒకటి అన్నాడు ఆయన. అప్పుడు శివుడు, నీవు ప్రేమించిన అమ్మాయితో నీకు పెళ్ళి అవ్వాలి కదా, నీకు తప్పక ఆ వివాహం జరుగుతుంది అని పలకగా ఆమె తండ్రి అంగీకరించాలి కదా అన్నాడు. కుమారుడు, మీ తల్లిదండ్రులు సామాన్యులా, వాళ్ళ ఆశీర్వాదం ఉంటే తప్పక నీకు వివాహం జరుగుతుంది అని పలికి వెళ్ళిపోయాడు. ఆ వృద్ధారూపంలో ఉన్న శివుడు మళ్ళీ వచ్చి శీఘ్రంగా ఆమె తల్లి తండ్రి దగ్గరకు వెళ్ళి మీ అమ్మాయిని ఇచ్చి కళ్యాణం చేయమని అడుగు, నాకు కొన్ని మహిమలు ఉన్నాయి కనుక ముందుగా నేను జరగబోయేది చెబుతాను కనుక అతడు నీకు కొన్ని షరతులు పెడతాడు, ఆ షరతులకు నీవు అంగీకరించు అనగా, అమ్మయ్య తాత, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అని కుమారుడు అన్నాడు. ఇప్పుడు పార్వతీమాతకు శివుడు, మన పుత్రుడు ప్రేమలో పడ్డాడు కనుక నీవు రావాల్సిన అవసరం వచ్చింది భూలోకానికి అనగా, ఆ కాలంలో పరమ భయంకరమైన అరుణాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఇతడు మహా తపస్సు బ్రహ్మ కోసం చేశాడు.
బ్రహ్మ ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమనగా, చావు లేకుండా వరం ఇవ్వమనగా అది కుదరదు, ఇంకా ఏదైనా కోరుకోమని బ్రహ్మగారు అన్నారు. అప్పుడు అరుణాసురుడు ఆరు కాళ్ళు కలిగిన స్త్రీ జంతువు వలన నాకు మృత్యు రావాలి. ఆరు కాళ్ళు కలిగిన స్త్రీ జంతువు పరివారంతో పెద్ద శబ్దము చేసినప్పుడు నా చెవుల నుంచి రక్తము కారుతుంటే ఆ జంతువు నా గొంతు కొరవాలి, అప్పుడు మాత్రమే చావాలి అని వరం కోరుకున్నాడు. తదాస్తాన్ని బ్రహ్మగారు పలికినారు. అప్పటికి ఆరు కాళ్ళు జంతువులు లేవు కనుక వాడు విర్రవీగిపోయాడు. యజ్ఞాలు ఆలయాలు ధ్వంసం చేశాడు, ఋషుల్ని చంపాడు. దేవతలు అమ్మవారిని శరణుజొచ్చగా అమ్మవారు ప్రసన్నురాలై ఆరు కాళ్ళు కలిగిన జంతువులాగా తుమ్మెదలాగా మారిపోయింది. చెలికత్తెలు ఆడు తుమ్మెదలాగా మారారు. వీరందరూ కలిసి భూలోకంలో ఉన్న అరుణాసురుడి చుట్టూ చేరి జుమ్ అనే శబ్దంతో అరవడం మొదలుపెట్టారు. ఆ శబ్దము వాడు తట్టుకోలేక వాడు చెవుల నుంచి రక్తం కారడం మొదలయ్యింది. ఆ సమయంలో అమ్మవారు వచ్చి గొంతు నిలిపి చంపింది. అప్పుడు అరుణాసురుణ్ణి హతమార్చావు, మమ్మల్ని కరుణించి కొలయగొంతం వరకు ఇక్కడే ఉండు అనగా అప్పుడు అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠంగా అక్కడ శక్తిపీఠంగా వెలిచింది. ఆ తుమ్మెద రూపంలో వచ్చిన అమ్మవారు యథాతథంగా విగ్రహ రూపంలో మారిపోయింది. అందుకే అక్కడ ఉన్నది స్వయంభూ విగ్రహంగా ప్రసిద్ధిగాంచింది. సతీదేవి ముక్కలలో ఒకటి అందులో కలిసినది కనుక సంపూర్ణ శక్తిపీఠంగా మారింది. వృద్ధ మల్లికార్జున రూపంలో శివుడు కూడా అక్కడ ఉన్నాడు. కుమారస్వామి కిరాతకరాజు దగ్గరికి వెళ్ళి నమస్కరించి తల్లిదండ్రుల మీద అలిగి ఇక్కడికి వచ్చాను, మీ అమ్మాయిని చూసి ప్రేమించాను, వల్లి మీ అనుమతి ఉంటే వివాహం చేసుకుంటాను అన్నది. వివాహం జరిపించమని కోరాడు. అయితే నేను నీకు కొన్ని షరతులు విధిస్తాను, అచ్చా మాలాగా జింక చర్మాలు ధరించి కోయవాళ్ళులాగా ఉండాలి అన్నాడు. వెంటనే కుమారుడు కోయవాడులాగా మారాడు. ఇప్పుడు ఇస్తారా మీ అమ్మాయిని? జాతి మార్చావు గాని భాష మార్చాలి కదా. సన్నివైతే సంస్కృతంలో మాట్లాడుతున్నావు, మా కిరాతక భాషలో మాట్లాడాలి అన్నాడు. వెంటనే కిరాతక భాషతో కుమారుడు మాట్లాడాడు. కుర్రో కుర్రో అనగా ఆయన మీ తల్లిదండ్రులు వచ్చి అక్షింతలు వేస్తేనే పెళ్లి జరుగుతుంది అన్నాడు. అప్పుడు కుమారుడు ముందు వల్లీకి పిలిచి ఇష్టమా కాదా అడగమనగానే వల్లీకి పిలిచి అడగగా నాకు కూడా నిబంధనలు ఉన్నాయని వల్లీమాత అన్నది. మా తాతగారు ఆదిశేషుడు, తండ్రి కుముదుడు కనుక మీరు కూడా పాము అయిపోతే నేనే వివాహం చేసుకుంటానని పలికింది. వెంటనే సుబ్రస్వా సుబ్రహ్మణ్య స్వామివారు పాము అయిపోయారు. సర్పరూపము ధరించాడు కనుక సుబ్రహ్మణ్య స్వామిగా పిలుస్తారు. వల్లీమాత సంతోషించి వివాహానికి అంగీకరించింది. ఇప్పుడు కిరాతకరాజు తల్లిదండ్రులు ఉన్నారా నీకు? మొదటి పత్రికను మేము మీ తల్లిదండ్రులకు ఇవ్వడం మాకు ఆనవాయితీ అన్నాడు. కుమారుడు ఆ క్షణమే శిఖర దర్శన ప్రాంతంకి వచ్చి అత్యంత భక్తి శ్రద్ధలతో పార్వతీ పరమేశ్వరులకు జ్ఞానం చేశాడు. అమ్మవారిని అయ్యవారిని సర్వమంగళ మాంగళ్యే శివే సర్వర్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. భక్త జనాశ్రయం నువ్వే, భక్తులకు సుఖాన్ని ఇస్తావు, అటువంటి నీకు నమస్కారము అనగానే రుద్రుడు రూపంలో ఉన్న శివుడు వచ్చాడు. ఏమి నాయనా అన్నాడు. నీకు కాదు పిలిచింది అన్నాడు. వెంటనే కుర్రో కుర్రో అంటూ జగన్మాత కూడా వచ్చింది. ఏమి బాబు అన్నది. నేను మా తల్లిదండ్రులకు పిలిచింది, నీకు పిలవలేదు అన్నాడు శివుడు. అక్కడికి వెళ్ళావా బాబు, ఏమి అయ్యింది అని అడగగా, ఆర్ద్ర నక్షత్రంలో పంపావు కదా, నా తల్లిదండ్రులు కావాలి అన్నారు వారు. నేను పెట్టిన ముహూర్తం ఇంతవరకు తప్పలేదు నాయనా అని పలుకుతూ ఆ ముసలి ఆయన పడుచువాడులాగా మారిపోయాడు. కోయ రూపంలో ఉన్న ఆమె పార్వతీమాతగా మారిపోయింది. ఆశ్చర్యంతో సాష్టాంగ నమస్కారం చేశాడు సుబ్రహ్మణ్య స్వామివారు. ఈ వివాహం అనంతరం వృద్ధ మల్లికార్జున పేరుతో అక్కడ వెలిచి వివాహం కాని వారికి, తల్లిదండ్రులకు ద్రోహం చేసిన వారికి, చేయరాని పనులు చేసిన వారికి, తినకూడనివి తినిన వారికి నీ లింగాన్ని త్రాకిన వెంటనే వారి పాపాలు పోయి ముక్తి పొందుదురు కాక అని అనగానే దేవతలందరూ ఈయన అంటే శివుడు తదాస్తు అని పలికినాడు. ఈ విధంగా కలియుగ వాసులకు ఉద్ధరించడానికి భ్రమరాంబికాదేవి మల్లికార్జునులు అక్కడ వెలిచి మనల్ని ఉద్ధరిస్తున్నారు.
Please like and subscribe.